Hi అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మనం హనుమా జయంతి రోజు అసలు ఏ ఏ పూజలు చేయాలి, పరిష్కారాలు ఏంటి, ఏ ఏ ప్రసాదాలు నైవేద్యంగా పెట్టాలి, అసలు హనుమా జయంతి రోజు హనుమంతుడిని పూజించడం వలన కలిగే లాభాలేంటి అనేది చూద్దాం. శనిదోషం నుంచి విముక్తి కలగాలన్నా, శని ఆశీస్సులు పొందాలన్నా, ఆర్థిక సమస్యల నుండి గట్టెక్కాలన్నా, రుణబాధల విముక్తి కలగాలన్నా, శత్రు సమస్యలు తొలగిపోవాలన్నా, సంతాన సమస్యల నుండి గట్టెక్కాలన్నా ప్రత్యేకంగా వచ్చే ఈ హనుమా జయంతి రోజు ఏం చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ ప్రత్యేకత ఏంటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు హనుమా జయంతి రోజు కొన్ని సింపుల్ పరిహారాలు పాటించడం వల్ల శని దోషం నుంచి విముక్తి కలుగుతుంది. అలాగే ఆర్థిక సంక్షోభం నుండి బయటపడేందుకు ఈ నివారణలు పాటించాలి. సాధారణంగా ఏడాదికి రెండుసార్లు జరుపుకునే హనుమాన్ జయంతిని హిందూ మతంలో ప్రతి సంవత్సరం చైత్రమాసం పౌర్ణమి రోజున హనుమాన్ జయంతి జరుపుకుంటాం. ఈ ప్రత్యేకమైన రోజున బజరంగబలిని పూజిస్తారు. ఈ సంవత్సరం హనుమాన్ జయంతి ప్రత్యేకమైన రోజున రోజుగా ఉండనుంది. మంగళవారం హనుమంతుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. అటువంటి పవిత్రమైన రోజునే ఈసారి హనుమాన్ జయంతి వచ్చింది. ఈరోజు హనుమాన్ జయంతి ప్రత్యేక రెట్టింపు అయ్యిందన్నమాట. హనుమాన్ జయంతి రోజు ఆంజనేయుడి భక్తులు ఈ రోజును ఉపవాసం పాటిస్తారు. ఇలా చేస్తే సకల కోరికలు నెరవేరుతాయని, జీవితంలోని అన్ని బాధలు సంక్షోభాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఏప్రిల్ ఇరవై మూడున హనుమాన్ జయంతి వచ్చింది. దీన్ని కొందరు హనుమాన్ జన్మోత్సవగా పిలుస్తారు. రోజున హనుమంతుణ్ణి ఆరాధించడం వల్ల శనిదోషం, డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవడానికి కొన్ని ప్రత్యేక పరిహారాలు తీసుకుంటే మంచిదని భావిస్తారు. హనుమాన్ జయంతి రోజు ఈ సింపుల్ రెమెడీస్ పాటిస్తే మన బాధలన్నీ తొలగిపోతాయంట. అంతేకాకుండా ఆంజనేయ స్వామిని పూజించడం వలన భూత ప్రేత పిశాచ భయాలు తొలగిపోతాయి. శనిదోషం పోగొట్టుకునేందుకు హనుమాన్ జయంతి రోజున హనుమంతుడిని ఆరాధించి ఆంజనేయ స్వామి ముందు ఆవ నూనెతో దీపం వెలిగించి అందులో నల్ల నువ్వులు వేయాలి. ఇలా చేయడం వలన శని అశుభ ప్రభావాల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఆంజనేయుణ్ణి ఆరాధిస్తే శని ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఎందుకంటే పురాణాల ప్రకారం శని పట్టని వారిలో హనుమంతుడు కూడా ఒకరు. అందుకే హనుమంతుని ఆశీస్సులు ఉంటే శని అనుగ్రహం కూడా ఉన్నట్లే. శని ప్రతికూల ప్రభావాల నుంచి విముక్తి కూడా కలుగుతుంది. రుణబాధల నుంచి బయటపడేందుకు హనుమాన్ జయంతి రోజున ఆంజనేయుడికి శనగపిండి, ఎర్రచోళం సమర్పించాలి. అలాగే మల్లె నూనె దీపాన్ని వెలిగించాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. ఇలా చేయడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయంట. అప్పుల సమస్యల నుండి బయటపడతారు. అలాగే ఆదాయం పెరిగేందుకు అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక సంక్షోభం తొలగించుకునేందుకు హనుమాన్ జయంతి రోజు మీ భక్తికి అనుగుణంగా దాన ధర్మాలు చేయాలి. ఆ రోజున పేదలకు, నిరుపేదలకు అన్నదానం చేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. చట్టపరమైన వివాదాల నుంచి బయటపడతారు. ఆస్తికి సంబంధించిన వివాదాలు తొలగిపోతాయి. ఇంకా హనుమంతుడికి సంబంధించిన సుందరాకాండను హనుమాన్ జయంతి రోజున పారాయణం చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. అలాగే ఈరోజు ఆంజనేయుడికి లడ్డూలు నైవేద్యంగా సమర్పించాలి. ఆ లడ్డూలను కుటుంబ సభ్యులందరూ ప్రసాదంగా తీసుకొని అలాగే ఇతరులకు దీన్ని పంచిపెట్టాలి. ఇలా చేయడం వలన పిల్లలకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు. ఇక తమలపాకుల దండ. తమలపాకులంటే హనుమంతుడికి మహా ఇష్టం. వాటి మీద జై శ్రీరామ్ అని రాసి తమలపాకుల దండ సమర్పించడం వలన హనుమంతుడికి అనుగ్రహం మన మీద ఉంటుంది. అలాగే కోరుకున్నవన్నీ జరుగుతాయంట. ఇంకా ఆలస్యం ఎందుకు, రేపే హనుమా జయంతి. మనకి తోచినంతలో, మనకి కలిగినంతలో, మనకి కుదిరినంతలో ఆ హనుమంతుడిని పూజించి ఆ హనుమంతుడి ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటూ జై శ్రీరామ్.